హలో అండి, ఇక్కడ తాజ్ రెస్టారెంట్ ఎదురుగా ఆపోజిట్లో ఇక్కడ మిర్చి బండి అయితే ఉంది తాత వాళ్ళది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, పాపం వీళ్ళకి హెల్ప్ అయితే చేయండి. ఎంత ఇస్తున్నారు ఆంటీ 10 రూపీస్కి? నాలుగు. చూసిల్లా, 10 రూపీస్కి ఫోర్ అయితే ఇస్తున్నారంట. వచ్చి మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, మంచిగా ఫ్రెష్గా అయితే ఇస్తున్నారు వీళ్ళు. హెల్ప్ చేద్దాం వీళ్ళకి మన వంతుగా మనం. వచ్చి ఇక్కడైతే తీసుకోండి. ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా? ఇక్కడ
ఒక 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అవుతుందా? సరే, ఎవరికైనా ఇష్టం ఉంటే వచ్చి తీసుకోండి.
గోల్డ్ డ్రాప్ ఆయిల్ వేస్తున్నాం అని మాట్లాడు.
గోల్డ్ డ్రాప్ ఆయిల్ అంట, మంచి ఆయిల్ యూజ్ చేస్తున్నాం అని చెప్తున్నారు ఇక్కడ తాత.
మంచిగా ఉంటుంది.
సరే సరే. టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే అవసరం అండి. ఎవరికైనా ఇష్టం ఉంటే కొనుక్కోండి, ప్లీజ్ హెల్ప్ చేయండి.